ప్రజల ద్వారా వస్తున్న అర్జీలపై సత్వరం అందించాలని, వారి సమస్యలపై పరిష్కారానికి కృషి చేయాలని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఆయా శాఖలను ఆదేశించారు.
సోమవారం ఆదిలాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. ప్రజా ఫిర్యాదులో భాగంగా ఇద్దరు వీల్ చైర్ కొరకు దరఖాస్తు చేసుకోగా, వెంటనే దరఖాస్తు చేసుకున్న వికలాంగులకు కొత్త వీల్ చైర్స్ జిల్లా పాలనాధికారి అందజేశారు. అదేవిధంగా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ ద్వారా అమలవుతున్న సిడబ్ల్యూఎఫ్ స్కీమ్ ద్వారా ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో ఇంజనీరింగ్ విద్యను అభ్యసిస్తున్న ఎస్సీ విద్యార్థులు అయిన ఆర్తి, రాజ్ కుమార్లను జిల్లా కలెక్టర్ ల్యాప్టాప్లు అందజేశారు. ఉన్నత చదువులు చదివి జీవితంలో స్థిరపడాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అదనపు పాలనాధికారి శ్యామల, జిల్లా షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి అధికారి సునీత, విద్యార్థులు, ఆర్జీదారులు పాల్గొన్నారు.